పేరు నోవహు. హల్లెలూయా అనండి.
అన్నా సరే.
నాకు మూతికే కొడుతుంది.
ఫార్మల్గా కొట్టలేదు అసలు, రికార్డింగ్ వస్తున్నాను.
వినండి అందరూ. ఆ నోవహు బైబిల్ మీరు ఇప్పుడు చదివారు. నరుల చెడుతనము భూమి మీద గొప్పది, వారి తలంపులలోని ఊహాంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డది. ఏ మంచి, ఏ నీతి, ఏ యథార్థత లేని ఈ మనిషిని చూసిన దేవునికి బాధ కలిగి, అరే ఏంది మనిషి, ఏంటి వీడి కథ, ఏంటిది వీడి సంగతని దేవుడు చాలా బాధపడి భూమితో పాటే మానవుణ్ణి నాశనం చేయాలని దేవుడు కోరుకుంటే, ఆ తరుణంలో జరిగినటువంటి ఒక అత్యద్భుతమైన విషయం ఈ పూట మీ ముందుకు తీసుకొని రావాలని నేను కోరుకుంటున్నాను. అందరిని చూస్తే బాధ కలిగినటువంటి దేవునికి ఒక్క నోవహును చూడగానే ఆ బాధంతా మర్చిపోయేటట్లుగా దేవుని కృపను పొందుకొని నోవహు ప్రభు కొరకు జీవిస్తున్నాడు. హల్లెలూయా చెప్పండి. కొంచెం బిగ్గరగా చెప్పండి. అందరినీ చూస్తే కోపం, అందరిలో పాపం, అందరిలో అవిధేయత, అందరిలో దుర్మార్గత, అందరిలో విచ్చలవిడితనం. కానీ ఒక్క నోవహే. 6వ అధ్యాయం 8వ వచనం చూడండి. అయితే నోవహు యెహోవా దృష్టి యందు, హల్లెలూయా చెప్పండి అందరు. ఏమైతే ప్రజలందరూ చెడుతనముతో నింపబడి వారికి ఇష్టమైన మార్గములలో నడిపించబడుతుంటే దేవుని మార్గములను మర్చిపోయి దేవుని చిత్తాన్ని విడిచిపెట్టి తమకు నచ్చిన శైలిలో వారు ప్రవర్తిస్తున్నటువంటి ఆ తరుణంలో ఎవరు ఎట్లా ప్రవర్తించినా, ఎంతమంది చెడిపోయినా, చెడిపోయింది వీధి వాళ్ళు కాదు, చెడిపోయింది ఊరు వాళ్ళు కాదు, చెడిపోయింది ఆ ప్రాంతం వాళ్ళు కాదు, చెడిపోయింది ఆ మండలం వాళ్ళు కాదు, చెడిపోయింది ఆ జిల్లా వాళ్ళు కాదు, చెడిపోయింది ఆ దేశస్తులు కాదు, ప్రపంచమే చెడిపోయారు.
హలో హలో,
ఎక్కడ ఎవరిలో ఏ మంచితనం కూడా కనపడట్లేదు. ఇంత పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అందరిలో చెడే.
వచ్చిందా బాలు?
ప్రతి ఒక్కరు చెడుతనముతో నింపబడి చెడు కార్యాలు చేయటానికి అప్పగింపబడితే, అటువంటి తరుణంలో అందరూ చెడిపోయినా చెడిపోని వ్యక్తిగా మిగిలిపోయి కృపను పొందుకున్న వ్యక్తిగా మార్చబడ్డాడు నోవహు.
నిజం చెప్పు, వాయిస్ వినపడుతుందిలే కానీ. అబ్బా, నమ్మలే కదా
హల్లెలూయా అనండి అందరూ.
ఉంటే
ఈ పూట నేను మీ అందరికీ చెప్పగలిగిన అత్యద్భుతమైన మాట ఏంటిదంటే, 40 దినాలు మీరు ఏమేం ప్రార్థనలు చేశారు మీకు తెలుసు, దేవునికి తెలుసు, నాకు తెలియదు.
నీకు తగులుతూ వస్తే.
మీ ప్రార్థనలన్నీ దేవుని సన్నిధికి చేరి ఆ ప్రార్థనలు మీకు దీవెనకరంగా మిగిలిపోవటం కొరకు ఈ పూట మీరు చేయవలసినటువంటి ఒక పని ఉంది.
సర్లే, వచ్చిందా అని ఫోన్ చేశా.
ఏంటిది ఆ పని అంటే, నువ్వు ఈ పూట ఈ ప్రార్థన చేయగలిగితే, నేను చెప్పే ఈ మాటలు మీరు మనసులోకి తీసుకుని ఒక తీర్మానంలోనికి రాగలిగితే, తప్పక మీరు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యాన్ని నా దేవుడు ఈ రాత్రి మీ జీవితంలో చేసి పంపించబోతున్నాడు.
అవల 10 అయిద్ది. సర్లే. లైవ్ లైవ్ పెట్టింది. లైవ్ పెట్టింది.
హల్లెలూయా అనండి అందరూ. నీ పక్కన వాళ్ళు చెడిపోయారు, నీ భర్త చెడిపోయాడు, నీ భార్య చెడిపోయింది, నీ పిల్లలు చెడిపోయారు, అందరిలో చెడుతనం, అందరిలో అవిధేయత. మందిరానికి వచ్చే దేవుని పిల్లలలో కూడా అవిధేయతే. నీ కంటి నిండా ఎవరిని చూసినా మూర్ఖత్వం, అజ్ఞానం, లోబడనల్లని మనస్తత్వం, ఇవన్నీ నీ కంటితో చూసినప్పుడు ఒక్క మాట ఈ పూట నా దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు, అందరూ చెడిపోనా చెడిపోని వ్యక్తిగా మార్చబడగలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావా? నువ్వు నడవగలవా? నువ్వు ప్రవర్తించగలవా? మానవుడు నశించిపోకూడదని కదా దేవుడు ఈ లోకానికి వచ్చింది. నశించిన దానిని వెదకి రక్షించడానికి కదా. మరి ఇప్పుడు మానవుడు నాశనంలో ఉండటం దేవుడికి ఇష్టం లేదే. నిన్ను నాశనం చేయటానికి సాతాను గాడు రకరకాల ప్రయోగాలు చేస్తున్నాడు, ఎన్నో పన్నాగాలు పన్నుతున్నాడు. కొంతమందిని నాశనం చేయటం కొరకు డబ్బును తీసుకొని వచ్చాడు, పనిని తీసుకొని వచ్చాడు, పాపాన్ని తీసుకొని వచ్చాడు, లోకాశల్ని తీసుకొని వచ్చాడు. ఆత్మ సంబంధంగా దేవుని కొరకు బ్రతకాలన్న తీవ్రత కలిగినటువంటి వ్యక్తులు ఈ రోజున శక్తి లేని మనుషులుగా మిగిలిపోయారు. ఆత్మీయులు శరీరానుసారులు అయిపోతే ఎట్లా? ఆత్మ సంబంధంగా దేవుని కొరకు పరుగులెత్తగలిగినటువంటి దేవుని పిల్లలు ఈ కాలంలో నిశ్చేష్టులుగా మార్చబడితే ఎట్లండి? ఈ విధమైన నడక దేవుని పిల్లలకు మంచిదేనా? నా దేవుడు మిమ్మల్ని నన్ను కోరుకునే కార్యం ఏంటిదంటే, మీ అందరికీ నా దేవుడు సమృద్ధిగా కృపను పంచాలని కోరుకుంటున్నాడు ఈ రాత్రి. దేవుని కృప, పలకండి ఆ మాటని. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డబ్బుతో జరగని కార్యాలు, పలుకుబడితో జరగని కార్యాలు, పేరు ప్రఖ్యాతులతో జరగని కార్యాలు, బలగం, బంధుబలం, కండబలం, గుండె బలం, వీటితో జరగని కార్యాలు కృపతో సమస్తం జరిగించబడతాయి. ఈ రాత్రి నేను మీ అందరికీ చెప్పగలిగిన మాట ఏంటిదంటే, మనం కృప పొందుకున్న బిడ్డలంగా మార్చబడాలి. దేవుని కృప అంటే ఏంటి? ఎప్పుడు ఆయన కృప నీకు ఇస్తాడు? ఆయన కృపతో నింపబడిన వ్యక్తిగా మార్చబడట కొరకు నువ్వేం చేయాలా? నీ కుటుంబంలో అందరూ దేవుని భయముతో నడిపించబడినా నడిపించబడకపోయినా, నీ సంఘములో అందరూ దేవుని వాక్యానుసారమైన వ్యక్తులుగా మార్చబడ్డా మార్చబడకపోయినా, దేవుడు మీకు ఇచ్చినటువంటి దైవజనుడి మాట ప్రకారంగా నడిపించబడే బిడ్డలుగా అందరూ మార్చబడినా మార్చబడకపోయినా, అందరిలో అవిధేయత, అందరిలో మూర్ఖత్వం, అందరిలో అజ్ఞానము కనపడ్డా, నీ ఒక్కడివి, నీ ఒక్కదానివి దేవుడు నీకు ఇచ్చినటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకొని నీ జీవితంలో చెడిపోని వ్యక్తిగా మిగిలిపోతే నువ్వు ఎప్పటికీ ఒక కృప పొందుకున్న బిడ్డగా మార్చబడతావు ఆయన నామములో. బిగ్గరగా చెప్పండి అందరూ, కొంచెం బిగ్గరగా చెప్పండి. ఈ రోజున మానవుడు చెడిపోవటం కోసం సాతానుగాడు శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఒక రోజున ప్రార్థన చేసిన ప్రభుకి, ప్రభువా, గొడవ అంతా నీకున్న సాతానుగాడికి, మేము మధ్యలో మేమేం చేసినాం నాయన? మా బతుకులు ఏపాటి, మా పానం ఏపాటిది, ఒక గుతికి చచ్చి ఊరుకుంటాం కదయా, మా బతుకు ఏపాటి దాకా ఉంటుంది నాయన? ఎంతవరకు మేము బతకగలం, ఎంతవరకు మేము ఉండగలం? అంతంత మాత్రం బతుకులేనాయా? ఏ వాక్యం అంతా విన్నప్పుడు నెమలి పింఛ విప్పినట్టు తిప్పుతూ ఉంటాం. ఇంటికి పోయిన తర్వాత కుక్కతో ఒక వంకర, నా బతుకు టెంకరని. నాయన ఎంతమంది పాస్టర్ల వాక్యాలు చెప్పినా, ఎన్ని వర్తమానాలు విన్నా అయ్యగారులు చచ్చిపోతున్నారు, కానీ మీరు మాత్రం చెక్కు చెదరకుండా ఉంటున్నారు. ఆ మూర్ఖత్వం బాట్ల, అజ్ఞానం బాట్లేదు, అక్రమమైన జీవితం రాట్లే. పెద్దయ్య గారు చచ్చిపోతే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి సేవ చేస్తాడు, వాళ్ళ అబ్బాయి చచ్చిపోయి మళ్ళీ వాళ్ళ మనవడు సేవ చేస్తాడు, మనవడు చచ్చిపోయి ఇప్పుడు ముని మనవడు సేవ చేస్తాడు. ఇంక వాడు చచ్చేదే ఉంది ఇప్పుడు. మొత్తానికి సావు అయితే తప్పేటట్లేదు మీ చేతిలో. మీ సావు మీరు సావండి, మేమైతే ఎట్నే ఉంటామని మీరు కూర్చున్నారు. మరి ఈ మాత్రం దానికి ఎందుకు నాయన అంత మాత్రం మేము చేసేది? ఇంతవరకు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ చదివిన పాపను పోయిన వాళ్ళు చాలా మంది లేరు. వాళ్ళకి అసలు ఏం తెలియదు నాయన, అసలు ఏం చదివిండు బైబిల్? సమంగా కూర్చొని ఒక గంట ప్రార్థన చేయడం చేతకాని వాళ్ళు బొచ్చడి మీద ఉన్నారు నాయన. కళ్ళు మూసుకుంటే నిప్పుల మీద కూర్చోబెట్టినట్టే చేస్తుంటారు చాలా మంది. మరి మాకెందుకు అయ్యా ఇవన్నీ? గొడవ ఉంటే మీరిద్దరు చూసుకోండి. వాటి అపవాది అంటాడాయా, నువ్వేం సర్వశక్తి కలిగిన దేవుడు అంటావాయా, మధ్యలో మేము చేస్తున్నాం. వాడే మమ్మల్ని జరుపుతాడు అంటాడు, నువ్వే మమ్మల్ని బాగు చేస్తున్నావు. అసలు వాడిని మమ్మల్ని జరపటం ఎందుకు, నువ్వు మమ్మల్ని బాగు చేయటం ఎందుకు? ఆ చేసేదేదో, ఆ చేయాల్సిన పని ఏదో వాడిని చేస్తే పేడపోయిందిగా, మా జోలి రాకుండా. ఏ ముక్క మూలుగో డొల్లో బొల్లో ఏదో ఒకటి మా చేతనేది మేము చేస్తాం కదా ఇంకా అని ప్రార్థన చేస్తే యేసయ్య మాట చెప్పిండు నాకు, బాబు చిన్న, వాడు మొదటి నుంచి నా మీదే ప్రయోగం చేసిండ్రా. నేను పుట్టిన దగ్గర నుంచి హేరోదు మహారాజు గారిని లేపిండు. వాడు అప్పటి నుంచి నన్ను చంపాలనే వాడి ప్లాన్ అంతా. నేను పోతే పేడపోయిందని చెప్పి.